హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ జనవరి సెకండ్ ఎపిసోడ్లో మొత్తానికి మౌనిక పెళ్ళైతే అయిపోయిందండి. మౌనిక తాళి తెంపుదామని బాలు ప్రయత్నం చేస్తే మౌనిక బాలుని కొడుతుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. సంజును కిడ్నాప్ చేసి మౌనిక పెళ్లి ఆపాలన్న ప్లాన్ మొత్తం రివర్స్ అవుతుంది. బాలు ప్లాన్ మొత్తం రివర్స్ అవుతుందన్నమాట. సంజు మనుషులకే బాలు దొరికిపోతాడు. పెళ్ళి ఆపకుండా బాలును కట్టిపడేస్తాడు సంజు. ఇక భర్తను మీనా సేవ్ చేస్తుంది. చేసి ఇంకోవైపు మౌనిక పెళ్లి సంజుతో జరుగుతుంది తెలిసిన రవి, శృతి కూడా షాక్ అవుతారు. ఎలాగైనా వీళ్ళ పెళ్లి ఆపాలని అనుకుంటారనమాట. ఇక సంజు మనుషుల బారి నుంచి మీనా సహాయంతో తప్పించుకున్న బాలు ఆవేశంగా పెళ్లి మండపం దగ్గరకు వస్తాడు. బాలు వస్తాడని ముందే ఊహించిన నీలకంఠం కొడుకు పెళ్లి తొందరగా అయ్యేలా ప్లాన్ చేస్తాడనమాట. కరెక్ట్గా బాలు వచ్చే సమయంలోనే మౌనిక మెడలో సంజు తాళి కట్టేస్తాడు. అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇచ్చిన బాలు పెళ్లి జరగడం చూసి షాక్ అవుతాడు. ఇంకా ఆవేశంగా అక్షింతలు తాంబూలాన్ని పడేస్తాడనమాట. ఇంకా పై స్పీడ్ స్పీడ్గా స్టేజ్ మీదకి వెళ్ళి అక్కడ ఉన్న దీపపు కుంది తీసుకొని సంజుని పొడవబోతాడు. కానీ మౌనిక అడ్డొస్తుందనమాట. అమ్మ నీకు తెలియదమ్మా, వీడు సంజు నరరూప రాక్షసు, తొందరపడి మౌనికతో అతడు పెళ్ళి ఎలా చేశారని చెప్పి వాళ్ళ నాన్నతో కోపంగా అంటాడు బాలు. ఇంకా సంజును వదిలిపెట్టమని వార్నింగ్ ఇస్తాడనమాట. సంజు కాలర్ పట్టుకొని చితక్ కొడతాడు. మళ్ళీ సంజుని కిందకు లాక్కొచ్చి కొట్టి అది చేసి ఇచ్చేసి రచ్చరచ్చ చేస్తాడు బాలు. సంజు మీ బావని అతన్ని ఎందుకు కొడుతున్నావని చెప్పి వాళ్ళ నాన్నమ్మ నాన్న అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ బాలు విండు కొడుతూనే ఉంటాడు. ఇంకోసారి అప్పుడు అప్పుడే నీలకంఠ ఎంట్రీ ఇచ్చి ఇంకోసారి నా కొడుకుపై చేసిన ఒక మాట తప్పుగా మాట్లాడిన విషయం చాలా దూరం వెళ్తుందని చెప్పి వాళ్ళకు వార్నింగ్ ఇస్తాడు నీలకంఠం. కొడుకుని సరిగ్గా పెంచడం ఆగయ్యా నువ్వు మాట్లాడుతున్నావు ఏంటి, కొడుకుని సరిగ్గా పెంచడం చేతకా నువ్వు ఒక తండ్రివేనా, వీడు మనిషి కడుపులో పుట్టిన మానవ మృగం అని చెప్పి బాలు అంటాడనమాట. ఇంకా సంజుని చంపి జైలుకైనా వెళ్తా కానీ నా చెల్లెళ్ళు భర్తగా మాత్రం అంగీకరించను అని చెప్పి గట్టి గట్టిగా చెప్తూ ఉంటాడు బాలు. ఎంత చెప్పినా వినకపోవడంతో బాలు చెంపపై గట్టిగా ఒకటి కొడతాడు వాళ్ళ నాన్నగారు సత్యం. పచ్చని పందిట్లో నీ చెల్లెలు కాపులం కూర్చే కూల్చేయడానికి తయారయ్యావా అంటూ క్లాస్ పీక్తాడనమాట. పశువులా మారిపోయావని చెప్పి బాలుపై కోపపడతాడు. నాన్న మీకు తెలియదు నాన్న, సంజు ఎలాంటి వాడో మీ నాన్న అడగండి తండ్రితో అని చెప్తుంది అని వాళ్ళ నాన్నగారితో చెప్తాడనమాట బాలు. మీనా సమాధానం చెప్పబోతుండగా ప్రభావతి అడ్డుకుంటుంది. దాపవేని ఏంటంటే వాడికి సమాధానం చెప్పి దరిద్రపోటు సంబంధం చేసుకున్నావు నువ్వు, నా కూతురుకు వచ్చిన గొప్పింటి సంబంధం చెడ చెడగొట్టాలని అనుకుంటున్నావా అంటూ బాలు మీనాని ఇద్దరిని అవమానిస్తుంది ప్రభావతి. ఇంకా బాలును పెళ్లి మండపం నుంచి బయటికి వెళ్ళిపోమని అంటుంది. నీ మొహం నాకు ఇంకెప్పుడు చూపించద్దని చెప్తుందనమాట. అత్తయ్య నేను చెప్పేది వినండి అని మీనా అనగానే ప్రభావతి కోపంగా నోర్ముయ్య అంటుందనమాట. నా కూతురు ఎక్కడ ఎక్కువ సుఖపడుతుందో అని చెప్పి కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నావు పాపిష్టిదానా అని మీనాపై ప్రభావతి ఫైర్ అవుతుందనమాట. ఇంకా సుశీలమ్మతో పాటు రోహిణి కూడా బాలు మాటలనే తప్పుపడతారు. ఏంటిది అని మీ బావగారు మీ చెల్లెల్ని ఇలా చేయకూడదు కదా, తప్పు కదా, నీకు నచ్చలేదని ఇలాంటి పనులు చేయకూడదు కదా అని చెప్పి ఇద్దరు తప్పుపడతారనమాట. ఇంకా సంజును పెళ్లి చేసుకుని దాన్ని నా చెల్లెలు సుఖంగా బతకలేదు, దినదిన గండంలో బతుకుతూ ప్రతి క్షణం నరకాన్ని చూస్తుందని చెప్పి బాలు ఎంత చెప్పినా ఎవ్వరూ వినరు. సంజు నిర నిజస్వరూపం తెలిస్తే మీరే వాడిని తరిమి తరిమి కొడతారని చెప్పి బాలు అంటాడనమాట.
అయినా బాలు మాటలు సత్యం ప్రభావతితో వాడు మిగిలిన వాళ్ళు తప్ప అందరూ తప్పుపడతారు. ఇంకా అక్కడికి అప్పుడే అక్కడికి రవి శృతి వస్తారనమాట. అవునా నేను తప్పుగా మాట్లాడుతున్నాను అంటున్నారు కదా, సంజు ఎలాంటి వాడు, లేచిపోయినాడు వచ్చాడు కదా రవి, శృతిని అడగండి అని చెప్పి బాలు అంటాడనమాట. ఆంటీ నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నది సంజునే అని చెప్పి నువ్వు వీడి వీడిని తప్పించుకోవడానికి నేను రవిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పి చెప్తుందనమాట. ఇంకా సంజు శాడిజంని తప్పించుకోవడానికి నేను రవిని పెళ్లి చేసుకోమని తొందర పెట్టానని అంటుంది. ఇంకా రవి ఏమో అమ్మ ఈడు అసలు మామూలుడు కాదు, సంజు ఒక తిక్కలోడు అని చెప్పి రవి అంటాడనమాట. ఇంకా అత్తింటి కుటుంబంతో తిరిగి కలిసిపోవడానికి అప్పుడే నీలకంఠ ఎంట్రీ ఇచ్చి, ఏంటమ్మా నువ్వు పెళ్లి చేసుకుని అన్నావు మా అబ్బాయిని, ఇప్పుడు మీ అత్తగారింటితో కలిసిపోవడానికి నా కొడుకుపై ఇలా నిందలేస్తూ ఊరుకోనని చెప్పి శృతిని హెచ్చరిస్తాడు నీలకంఠం. అసలు శృతి పెళ్లి చేసుకున్నది రవిని అని తెలియనట్లుగా నటిస్తాడనమాట. సంజు మంచోడని వెనకేసుకొస్తాడు. నీ అబ్బా నిజంగా మీ అబ్బాయి గురించి మీకు తెలియదా అని నీలకంఠాన్ని నిలదీసింది శృతి. ఆడపిల్లను ఊరుకుంటున్నానని ఇంకో మాట మాట్లాడితే బాగుండదని చెప్పి నీలకంఠ వార్నింగ్ ఇస్తాడనమాట. ఊరుకోకపోతే ఏం చేస్తావురా అని రవి సీరియస్ అవుతాడు. నీ కొడుకు ఎంత వెదవో తెలిసే కదా గబగబా ఈ పెళ్లి జరిపించావని చెప్పి రవి అంటాడనమాట. అమ్మ బాలు అని చెప్పిందే నిజమని చెప్పి రవి చెప్తాడు. ఇంకా సంజు గురించి ఎవరైనా చెప్పినా నేను విన్ను అని చెప్పి ప్రభావతి అయితే అంటుందనమాట. తాళి కట్టినంత మాత్రాన వీడు భర్త అయిపోతాడంటే సంజు కట్టిన తాళిని ఇప్పుడే తెంపేస్తానని చెప్పి బాలు కోపంగా అంటాడు. కాకుండా వెళ్ళి తాళిబొట్టు తెంచడానికి పట్టుకొని లాగుతూ ఉంటే అతన్ని ఎంతమంది లాగినా లాగడు, ఇంకా ఎంతసే ఇది అవ్వట్లేదని చెప్పి మౌనిక అతన్ని చంప మీద కొడుతుందనమాట. ఏంటన్నయ్య నీకు నచ్చినా నచ్చకపోయినా సంజునే నా భర్త, నీ కోపం ఆవేశంలో నా జీవితాన్ని బలి చేయొద్దు, నా తాళి తెంచే అధికారం నీకు లేదని చెప్పి బాలుతో అంటుంది మౌనిక. ఇంకా బాలు నా అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. నీ మొహం నాకు చూపించొద్దని చెప్పి సత్యం కూడా అంటాడనమాట. నష్ట నష్టజాతకుడా నా కడుపుని చెడగొట్టావు కదరా నువ్వు అని ప్రభావతి కూడా బాలుని తిట్టి నానా మాటలు అంటుంది. ఇంకా బాలుని కొట్టినందుకు మౌనిక ఎమోషనల్ అవుతుందన్నమాట. లోపలికి వెళ్ళిపోయి ఇంకా బాలుని కొట్టిన చేతికి శిక్ష విధించుకోవాలని చెప్పి దీపంపై తన చెయ్యి పెట్టుకొని కాల్చుకుంటుంది. అప్పుడే మీనా వచ్చి అడ్డుకుంటుంది అనమాట. ఇంకా మీ అన్నయ్యకు నువ్వంటే ప్రాణం, నువ్వు కొట్టిన దెబ్బను మర్చిపోతాడని చెప్పి మౌనికను ఓదార్స్తుంది. గొడవలు పడితే అన్నయ్య మళ్ళీ జైలుకు, ఫస్ట్ చిన్నప్పుడు ఒకసారి జైలుకి వెళ్తేనే మచ్చపడింది, ఇప్పుడు మళ్ళీ జైలుకి వెళ్ళి వస్తాడు కదా, అందుకే నన్ను అన్నయ్య క్షమించమని నువ్వైనా చెప్పొద్దునా అని చెప్పి మీనాకు రిక్వెస్ట్ చేసుకుంటుంది అనమాట మౌనిక. మీకు మేమంతా ఉన్నాము, అత్తగారింట్లో ఏ సమస్య ఉన్నా మీకు మేము అండగా ఉంటాము అని చెప్పి మౌనికకు మాటిస్తుంది. ఎంతకన్నా నీకేం నేనేం చెప్పలేను అని చెప్పి మీనా చెప్తుంది అనమాట మౌనికకి. ఇంకా బాలు చేసిన అవమానం తట్టుకోలేక మౌనికను వదిలిపోతున్న వదిలిపెట్టి వీళ్ళు ఒక్కలే వెళ్ళిపోతున్నట్టు నటిస్తాడనమాట నీలకంఠ సంజు. ఇంకా బాలు తరపున నీలకంఠతో పాటు అతడి ఫ్యామిలీకి వాళ్ళ నాన్నగారు సత్యం క్షమాపణలు చెప్తాడు. ఇంకా బాలు కూడా ఎమోషనల్ అయిపోతాడు అనమాట. చెల్లి కొట్టినందుకు బాధపడుతున్నారని భర్తను అడుగుతుంది మీనా. మౌనిక కొట్టినందుకు కాదు, సంజుతో ఆమె పెళ్లి జరగడం నాకు బాధను కలిగిస్తుందని చెప్పి బాలు అంటాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. ఇది కమింగ్ అప్లో మనకు చూపిస్తాం. ఫస్ట్ నైట్ రోజే సంజు తిక్కలోడు మన తన నిజస్వరూపం అయితే బయట పెట్టాడనమాట సంజు. బాలుపై ప్రతీకారం తీర్చుకోవడానికే తనని పెళ్లి చేసుకున్నట్టు చెప్తాడనమాట మౌనికతో. ఇంకా సంజు మాటలతో మౌనిక అయితే షాక్ అవుతుంది అనమాట. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఇంకా ఎన్ని ట్విస్టులు ఉంటాయి, ఇంకా ఏముంటాయో. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.